ఎందుకమ్మా పేద ప్రజలంటే ఇంత ప్రేమ, ఈ పేద ప్రజలంటే ఈ మామకెంతో ప్రేమ పర్ణికమ్మ. ఆరలేదమ్మా ఈ నేల కోసమే నువ్వమ్మా, మా చిమ్మని చీకట్ల వెన్నెల దాల్చిన.
ఈరోజు మన గ్రామంలో మన ప్రియతమ మన ఎమ్మెల్యే గారు రేషన్ షాపు ప్రారంభోత్సవానికి వచ్చేస్తున్న సందర్భంగా స్వాగతం, సుస్వాగతం.
ముందుగా లక్ష్మీపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. అమ్మ బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను లక్ష్మీపూర్కి లాస్ట్లో వచ్చినప్పుడు చెప్పినమ్మ రేషన్ బియ్యం అయితే మా ఊర్లో కావాలని అడిగారు. అవునా? అడిగినారు. మరి పని అయితే అయింది. సంతోషమా? సంతోషంగా ఉన్నారు కదా. ఇదో అన్న ఇప్పుడు ఏం అడిగిండు, మిగతా అడిగిండు. బీటీ రోడ్ అన్నాడు, స్కూల్ అన్నాడు, కమ్యూనిటీ హాల్ అన్నాడు. అన్నీ కూడా తప్పకుండా మెల్లమెల్లగా చేసుకుంటూ వద్దామమ్మా. ముందుగా రేషన్ అనేది మీకు ముఖ్యం. అంత దూరం నుంచి మీరు పట్టుకొని వస్తారు కాబట్టి అది ఇబ్బంది బాగుంది కాబట్టి ముందుగా ఆ సమస్య మీకు ఇంకా ఉండొద్దు అని చెప్పేది రేషన్ బియ్యం అనేది మీరు ఇక్కడే తీసుకోవచ్చు అనే దాంతోని ఆలోచనతోని మొదటగా పనిచేసింది అదే. అది ముఖ్యమైన పని మనకు, అవును కదా. ఇంకా రోడ్లు అంటారు, రోడ్లు అయితే నేను చెప్పిన, మీరు అడగకపోయినా నేను ఇస్తాను మీకు రోడ్లు అనేది చెప్పిన మీ అందరికీ. అది ఏ ఊరైనా సరే మన లక్ష్మీపూర్కి కూడా మీరు అడిగిన రోడ్ అనేది కూడా తప్పకుండా వస్తుంది. ఏదైతే కమ్యూనిటీ హాల్ అన్నారు, స్కూల్, మన పిల్లలు కూడా చాలా మంది కనిపిస్తుంది పిల్లలు, ఆ స్కూల్ అనేది కూడా తప్పకుండా బాగు చేసుకుందాం. దాన్ని ఎట్లా తీర్చిదిద్దుకుందాం అనేది మనం అందరం మళ్ళీ కూర్చొని ఆలోచించుకొని చేసుకుందాం అనేది మళ్ళీ మీ అందరికీ తెలియజేస్తూ, మరి 6 పథకాలకి 5 పథకాలకి 6 పథకాలు 5 పథకాలకి అయితే ఒకటే దరఖాస్తు మరి చేసుకున్నా లేదా? చేసుకున్నా అందరూ? మరి పెన్షన్లకి, ఇల్లుకి, మీ కొత్త రేషన్ కార్డులకి అన్నిటికీ చేసుకున్నారా?
చేసేది కదా, అవన్నీ కూడా తప్పకుండా అమల్లోకి వస్తాయి. ఎవరికైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే అతి అవసరంగా చాలా అవసరం ఉందో వాళ్ళకి మొదటిగా చేసే ప్రయత్నం చేస్తామనేది కూడా మీ అందరికి మళ్ళొకసారి తెలియజేస్తున్నాను. మాట అనేది పోదు. మీకు ఇంకా ఇవి కాకుండా ఏ సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడైనా మీరు నా దగ్గర రావచ్చు అనేది మళ్ళీ ఒకసారి మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటామా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా ఇవి కాకుండా, అన్న చెప్పినవి కాకుండా? పిల్లలది బస్సు అమ్మా, ఏంటి ఇబ్బంది? లే చెప్పు చెప్పు.
అంటే ఫ్రీ బస్ అని రేవంత్ సార్ పెట్టిరు కదా, బట్ అందరూ యూజ్ చేసుకుంటారు. మా నుంచి అంటే అమ్మలక్క మాత్రం బస్ యూజ్ చేస్తారు, ఓన్లీ స్కూల్ పిల్లలు. వాళ్ళకు కూడా అసలు బస్ లేదు ఫస్ట్ మా ఊరికి. ఫ్రీ బస్ అందరు ఫ్రీ బస్సులో పోతున్నారు, కానీ ఈ ఊరు నుంచి మాత్రం ఆటోకి డబ్బులు ఇచ్చి వెళ్ళాల్సి వస్తుంది. ఫ్రీ బస్ లేదు,
కాన్కుర్తి నుంచి మద్దూరుకి బస్సు.
బస్ సౌకర్యం లేదు. అంటే ఇంత లాస్ట్ టైం అడిగినప్పుడు 1 మంత్ ఇచ్చిర్రు, అది కూడా ఎప్పుడో నైట్ 8కి అట్లా వస్తుండే, మార్నింగ్ కూడా 7:30కి వెళ్ళిపోతుండే. అదొకటి ప్రాబ్లం.
ఇది ఒకటి రాసుకోండి అమ్మా. ఏది సందీప్, అది రాసుకో అమ్మా. చంద్రశేఖర్, కాన్కుర్తి టు మద్దూరు బస్సు అంట, అది మాట్లాడదాం పోగానే. ఇంకా పిల్లల కోసమే కదా, తప్పకుండా చేసుకుందామమ్మా. దీని కాకుండా ఇంకే సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడైనా నేను ఇక్కడే ఉంటా, ఇలా వస్తూనే ఉంటా. కాబట్టి మీరు ఏ సమస్యలు ఉన్నా మళ్ళీ ఒకసారి నాకు చెప్పొచ్చు వచ్చినప్పుడల్లా. మరి దీంతో నాకు సెలవు ఇస్తారా? సెలవు ఇస్తారా? పోనిస్తారా? పోనీయరా? ఉంచుకోండి, ఇండే ఉంటాయి కదా మంచిగా.
గెలిచిన నెలల్లో మీకు బియ్యం వచ్చేస్తాడు మీ ఊరికి. కాంగ్రెస్ అనుకున్న పనులన్నీ చేస్తారు అందుకొరకే. ఇంకా అన్ని హామీలన్నీ నెరవేరుతాయి.